అమ్మ, మేషరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
మేషరాశి అశ్వని, భరణి, కృత్తిక ఒకటో పాదం అదంతా మేషరాశిలోకి వస్తుంది. మేషరాశి వాళ్ళకి ఆశించిన పనులు దిగ్విజయంగా నెరవేర్చుకుంటూ ముందుకు పెడతారు. చిన్ననాటి మిత్రుల్ని కలుస్తారు. ఇప్పటిదాకా ఆగిన పనులన్నీ కూడా చక్కగా చకచకా సాగుతూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. స్థిరాస్తుల గురించి పెట్టుబడులు పెట్టడానికి కూడా ఆలోచనలు అధికంగా చేస్తారు. స్వగ్రామ సందర్శన, అలాగే వ్యవసాయ భూముల గురించి ఆలోచనలు, అలాగే ఎక్కడి నుంచైనా రావాల్సిన ధనం ఏదన్నా ఉంటే ఆగుతూ వచ్చిన ధనం రావడం మొదలైన వాటికి ఆస్కారం కూడా ఉన్న రోజుగా ఒకటి భావించవచ్చు. అలాగే వృత్తికి సంబంధించిన విషయాలలో కూడా మీకు ఎక్కువ ప్రెషర్, స్ట్రెస్ ఉన్నప్పటికీ కూడా దాంట్లో మీకు గౌరవం, ఆదాయం పెరగడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా ఒకటి మనం భావించవచ్చు.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు చూసినట్లయితే మనం కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు. ఈ యొక్క వృషభ రాశి వారికి వృత్తికి సంబంధించిన విషయాలలో ముఖ్యులైన వారిని సంప్రదించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కనబడుతోంది. నూతన వృత్తుల కొరకు అంటే ప్రొఫెషనల్గా న్యూ చేంజెస్ ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు, అంటే కొత్త వృత్తుల కోసం ప్రయత్నాలు చేసే వ్యక్తులకి వ్యక్తుల యొక్క అంటే ముఖ్యులైన వ్యక్తుల యొక్క సహకారంతో ఆశించిన అవకాశాలు లాంటివి లభ్యమవుతాయి. ముఖ్యంగా విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి, విదేశీ వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి విదేశాల్లో ఉండే వ్యక్తుల సహకారం మొదలైన వాటికి ఆస్కారం. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో కూడా విదేశాల్లో ఉండే మిత్రుల యొక్క సహకారం, వారి యొక్క ఆలోచనలతో నూతన పెట్టుబడులతో కొత్త ప్రయోజనాలుగా ఆశిస్తూ చేసే ఏ కార్యక్రమానికైనా అనుకూలమైన సమయంగా ఒకటి మనం భావించవచ్చు.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి దూర ప్రయాణాలకి అవకాశం ఉన్న రోజుగా భావించవచ్చు. ముఖ్యంగా తండ్రి, పెద్దలు మొదలైన వారి సహకారంతో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. కానీ మీరు చేసే ప్రతి పనిలోనూ కొంత అసంతృప్తికి అవకాశం ఉన్న రీత్యా చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో విదేశీ విద్య కొరకు కావచ్చు, విదేశీ ప్రయాణాల్లో కానీ ఎక్కువ కష్టంతో దానికి సంబంధించిన ఫలితాన్ని అందుకునే అవకాశం లాంటిది మీకు ఒకటి కనబడుతుంది. అలాగే దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తుల యొక్క సహకారంతో కూడా మీరు అనుకున్న విద్యలో రాణించే అవకాశం ఒకటి కనబడుతోంది. విదేశీ విద్య కొరకు ప్రయత్నం చేసేవారికి, విదేశీ యానం కొరకు ప్రయత్నం చేసేవారికి కొంతవరకు అనుకూల ఫలితాలు వచ్చే విధంగా, అది ఆర్థిక సంబంధమైన విషయాలైనా విద్యాపరమైన విషయాలైనా కొంతవరకు అనుకూలమైన పరిస్థితులు లాంటివే గోచరిస్తున్నాయి.